నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకిష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తను ప్రేమించు వారిని గద్దించును. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ఏమనగా, దేవుని శిక్షను తృణీకరించేవారిగా తన బిడ్డలు ఉండకూడదని దేవుడు ఈ విధంగా వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున ప్రతి మందిరాల్లోనూ దేవుని వాక్యము ప్రబలమవుతుంది. అనేక చోట్ల యూట్యూబ్ ద్వారా అనేక వాక్యాల ద్వారా ప్రచారం చేయబడుతుంది. కానీ అక్కడ దేవుని సంఘంలో దేవుని వాక్యాన్ని బట్టి అనేకులు ఆ సంఘాన్ని విడిచిపోయేవారిగా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఆ గద్దింపుకు లోబడే తత్వం వారికి లేకపోవటం. ఎందుకంటే దేవుని పిల్లలు గద్దింపుకు విసుకోవద్దు అంటున్నాడు దేవుని వాక్యం ద్వారా. మీరు దేవుని వాక్యాన్ని గద్దింపుకు మీరు విసుకుతున్నారా? మీరు దేవుని ప్రేమించే వారిగా ఉన్నట్టయితే ఆ గద్దింపుకు లోబడే వారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే మన యొక్క శరీరంలో ఏ అవయవమైన మురికి పట్టినప్పుడు ఆ మురికిని కడగడానికి మనం శుభ్రంగా స్నానం చేసి శుభ్రపరచుకుంటాం. ఎందుకంటే ఆ శుభ్రపరిచి ఆ మురికి శుభ్రపరచుకున్న తర్వాత ఎంతో ఆ మురికి వాసన అంతా పోతుంది. అలాగే దేవుని యొక్క గద్దింపుకు మనం లోబడాలి. ఎందుకంటే మనకు పట్టిన మురికిని కడగటానికే దేవుడు గద్దిస్తున్నాడు తప్ప మీరంటే ప్రేమ లేక కాదు. ఒక్కోసారి దైవజనులు వాక్యం ద్వారా చెప్తున్నప్పుడు ఇదిగో నా గురించే చెప్తున్నారని అనేకులు మందిరాలు విడిచి వెళ్ళిపోతున్నారు. అది ఎంతవరకు న్యాయం? సంఘం అనగా దేవుని యొక్క శరీరం. ఆయన సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు. దేవుని శరీరాన్ని నువ్వు విడుస్తున్నావంటే నువ్వు దేవుని యొక్క భాగాన్ని విడిచిపెట్టేవాడిగా ఉంటున్నావు. గ్రహించండి. దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే తనకిష్టమైన కుమారుడు గద్దిస్తాడు. ఎందుకంటే మంచి నడవడిక నడవాలంటే భూమి మీద తల్లిదండ్రులు తన బిడ్డలను గద్దిస్తారు. ఆ గద్దింపు లోబడితే తన బిడ్డ భూమి మీద చక్కగా వాళ్ళ యొక్క పనుల్లో కానీ దేంట్లో కానీ రాణించగలుగుతారు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే తనను ప్రేమించే బిడ్డను దేవుడు గద్దిస్తాడు. ఈ రోజు నుంచి మీరు గద్దింపుకు లోబడేవారుగా ఉండాలి. దైవజనులు వాక్యం చెప్తున్నప్పుడు మిమ్మల్ని గద్దిస్తున్నారా? సరిచేసుకోండి. దేవుని వాక్యాన్ని మీరు సరిచేసుకోండి. వాక్యము ద్వారా ఇదిగో ఈరోజు నాతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఈ తప్పు చేస్తున్నానేమో, ఈ యొక్క పరిస్థితి నేను మార్చుకోవాలి, నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నన్ను గద్దిస్తున్నాడు. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యాన్ని బట్టి మీరు గద్దింపుకు లోబడేవారుగా ఉండాలి. దేవుని మాటకు మీరు లోబడేవాళ్ళుగా ఉండాలి. దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు ఈరోజు ఈ వారమంతా నేనేం తప్పు చేశాను, అందుకే దేవుడు నన్ను గద్దిస్తున్నాడేమో, అందుకే నేను సరిచేసుకోవాలేమో అనే మనస్తత్వంతో రావాలి మీరు.
ప్రియ దేవుని బిడ్డ, సంఘాన్ని విడవద్దు. సంఘంలో ఉన్న లోటుపాట్లను చూసి విడవకండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పే మందిరాలు ఉన్నాయి. ప్రేమతత్వమే కాదు, గద్దింపుకు నేర్పించేవారు కూడా ఉన్నారు. ఆ గద్దింపుకు మీరు లోబడండి. దైవజనులు చెప్తున్న వాక్యము ద్వారా, అలాగే టీవీ ఛానల్ ద్వారా అనేక విధాలుగా వాక్యం వచ్చినప్పుడు ఈరోజు దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. నా పరిస్థితి ఈ విధంగా అవటానికి కారణం, ఒకవేళ నేను దేవుని మాటను తృణీకరించానేమో, దేవుని వాక్యానికి నేను విధేయత లేకుండా పోతున్నానేమో, నేను దేవుణ్ణి ప్రేమించలేకనే ఈ విధంగా నేను ఇదే అవుతున్నాను. ఆ గద్దింపుకు మీరు లోబడాలి. దేవుడు ఏం చేస్తున్నాడంటే తన బిడ్డల్ని గద్దించడం ద్వారా సన్మార్గంలో నడపాలని చూస్తున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క గద్దింపుకు మీరు లోబడకపోతే మీ జీవితము చాలా ప్రమాదంలో పడుతుంది. ఎందుకంటే నరకము మిమ్మల్ని నరకానికి లాగివేయాలని సాతాను సమూహాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఈ యొక్క మాటలు మీరు వినటమే కాదు, మీ బిడ్డలకు కూడా ఇదిగో దేవుడు మనల్ని గద్దించాడు, అలాగే నేను కూడా మీరు నేను కూడా మీ దేవుని వాక్యాల ద్వారా దేవుడు గద్దిస్తున్నాడు, మీరు కూడా మీ జీవితాలు మార్చుకోమని చెప్పేలా మీరు ఉండాలి. దేవుని వాక్యాన్ని మీరు గద్దించుకు లోబడండి, గద్దింపుకు మీరే విధేయులై ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు గద్దింపుకు ఎవరైతే లోబడతారో వాళ్ళు దేవుని కుమారులు అనబడతారని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.